జై మాతా వాగేశ్వరి, జై మాతా కాళి. గణపతి నవరాత్రులు త్వరలో రాబోతున్నాయి కాబట్టి ఈరోజు మనం సిద్ధి గణపతి సాధన గురించి తెలుసుకుందాం. ఈ మంత్ర సిద్ధి ప్రతి ఒక్కరూ చేయవచ్చు. ఈ సాధన చేయడానికి అనుభవం అవసరం లేదు, గురు ఆశీర్వాదం ఉంటే సరిపోతుంది. ఈ సాధనలో భయంకరమైన అనుభవాలు ఎక్కువ జరగవు, కానీ కలలో ఏనుగులు కనిపించడం మరియు ఎలుకలు కనిపించడం జరుగుతుంది. గణపతి దర్శనం కూడా జరగవచ్చు. ఈ మంత్ర సాధన అనేది గణపతి నవరాత్రులలో చేయవచ్చు. ఈ సాధన పదకొండు రోజులు చేయాలి. ఈ సాధనలో పసుపు రంగు లేదా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఈ సాధనలో సిద్ధి గణపతి స్వామి యొక్క సిద్ధి విగ్రహం, సిద్ధి ఆసనం, సిద్ధి మాల వినియోగం చేయాలి. ఈ సాధనలో మీ దిశ తూర్పు ఉండాలి. ఈ సాధన యొక్క ముఖ్య ఫలితాలు: ఇంట్లో అన్ని శుభకార్యాలు జరుగుతాయి. పేరు ప్రతిష్ట సాధకుడికి లభించును. ధన సంపత్తి కలుగును. వృత్తి వ్యాపారంలో ఎదుగుదల. చెప్పుకుంటూ పోతే మీ జీవితమే మారిపోతుంది. ఈ సాధన గురు పర్యవేక్షణలో చేయాలి. ఈ మంత్రదీక్ష మా ద్వారా చేయాలనుకుంటే మాకు ఫోన్ చేయండి. మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదములు. సర్వే జన సుఖీ భవ. హర హర మహాదేవ్ శంభో శంకర.